కొంచెం దగ్గరికి రా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఐదు గంటలకు వీడియో చేస్తున్నా. నాకు ఒక డిసెంబర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో గుంటూరు జిల్లా నుంచి ఒక ఆ, రైతు, ఆయనకు ఫోర్డ్ ఈకోస్పోర్టే కావాలని, అతనికి బండి గురించి ఎక్స్పీరియన్స్ ఉంది, ఫోర్డ్ ఈకోస్పోర్టే కావాలని నాకు ఫస్ట్ ఒక twenty five thousand token amount ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత నేను టూ త్రీ డేస్లో అతనికి బండి వెతికి చూసి ఒక నాలుగైదు బండ్ల ఫొటోస్ కూడా పంపించిన. అందులో ఈ బండి సార్కు బాగా నచ్చింది, బండి కూడా బాగుంది, నాకు కూడా నచ్చింది, ఆయనకు కూడా నచ్చింది. నచ్చిన వెంటనే సారు అకౌంట్ నెంబర్ ఇవ్వగానే వాళ్ళకు అమౌంట్ బ్యాంకుకి వెళ్ళి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం అమౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు. చేసిన తర్వాత ఆ, నేను బై రోడ్ బండి నేను ఇంకో ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు కలిపి ఒక నాలుగు వెహికల్ తీసుకొని వచ్చిన. అందులో ఈ వెహికల్ కూడా ఉంటుంది, డిసెంబర్లో ఉంటుంది దీని వీడియో. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఎలక్షన్ వచ్చింది, గవర్నమెంట్ చేంజ్ అయింది. అంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ ఉండే, ఆ, ఈ తర్వాత బీజేపీ పార్టీ అక్కడ ఆ, ఢిల్లీలో ఇప్పుడు ఆ, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బండి మేము అప్పటికే ఆ, దీనికి ఏ బండి అయినా ఢిల్లీలో ఏముంటుండే అంటే ఎన్ఓసి, దాన్ని లైఫ్ టైం అయిపోయినాక కూడా వన్ మంత్ టూ మంత్స్ లోపల మనం ఎన్ఓసి ఇద్దరు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఎన్ఓసి ఇచ్చుడు క్యాన్సిల్ చేసిర్రు. నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేసిన, ఎందుకంటే ఈ సార్ పాపం బండి కొనుక్కునేటప్పుడు దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు, ప్లస్ ఇంటికి వచ్చిన తర్వాత రెండు సిల్ టైర్లు వేసిండు. బండి బై రోడ్డు జగిత్యాల వచ్చి జగిత్యాల నుంచి గుంటూరుకు నేనే పంపించిన. మళ్ళా ఇప్పుడు గుంటూరు నుంచి మా ఆ, ప్రశ ప్రకాష్ మా తమ్ముడు పోయి వాళ్ళ ఇంటికి పోయి బండి తీసుకొచ్చి మళ్ళీ షెడ్లో పెట్టిండు. పెట్టిన తర్వాత ఆ సార్కు నేను ఆ ఢిల్లీలో ఓనర్ తోటి కూడా మాట్లాడి, ఎవరైతే మనకు బండి అమ్మిండో ఆయనతోటి కూడా మాట్లాడిచ్చిన. లాస్ట్కు ఆయన ఏమన్నాడంటే, బండి ఎన్ఓసి వెళ్తలేదు భయ్యా, నేను ఎన్ని ప్రయత్నాలు చేయాలో చేసినా, డబ్బులు పెట్టి పదివేలు ఇరవై వేలు ఖర్చు అయినా పర్లేదు మీకు ఎన్ఓసి ఇద్దాం అనుకున్నా, యాభై వేలు పోయినా నేను పెట్టి మీకు ఎన్ఓసి ఇస్తా, బండి రిటర్న్ తీసుకోవాలని నా ఉద్దేశం కాదు, నా ప్రయత్నం నేను చేస్తా అంటే నేను కూడా మస్తు ప్రయత్నించిన, ఆ ఓనర్ కూడా ప్రయత్నించిండు. లాస్ట్కు తెలిసింది ఏంటంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎన్ఓసీలు ఇచ్చుడు బంద్ చేసింది. సారీ, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎక్స్పైర్ అయిన ఏ బండికైనా పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎన్ఓసీలు ఇచ్చుడు బంద్ చేసింది. సో ఎన్ఓసి క్యాన్సిల్ అయింది, ఎన్ఓసి ఇష్యూ అయితలేదు, కుదురుతలేదు. కానీ ఈసారి నాకు ఎప్పుడు కూడా ఫోన్లు చేసి నా పేపర్లు ఏమైనాయి, నా పేపర్లు ఏమన్నా కేవలం ఫోర్ ఫైవ్ టైమ్స్ మాత్రమే కాల్ చేసిండు. నేను నా ప్రయత్నం నేను చేస్తున్నా సార్, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అవ్వకపోతే మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీ బండి నేను రిటర్న్ తీసుకొని మీకు వేరే బండి అని ఇస్తా, లేకపోతే డబ్బులు అని ఇస్తా అని కూడా క్లియర్గా చెప్పిన. ఆ భరోసా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆయనకు కూడా వచ్చింది. వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఇక రెగ్యులర్గా మన పని అదే కాబట్టి వీడియోలు చేస్తూ ఉంటాం. ఈ వీడియో చేసిన ఈ బండి సార్కి నచ్చింది, దీన్ని ఐదు లక్షల ఇరవై వేలకు మాట్లాడుకున్నాడు, నాలుగు లక్షల పదివేలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఈ బండి పైసలు ఆయనకి ఇంకా నేను రిటర్న్ ఇవ్వలే, కానీ దీని పైసలు మొత్తం కొట్టింది. కొడితే ఈ బండి నేను బై రోడ్ తీసుకొని వచ్చిన, ఇంకా మిగతా బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది నేను ఇచ్చేసి బండి తీసుకొచ్చిన. ఇప్పుడు నా షెడ్లో ఉంది ఈ రెండు బండ్లు. నేను రాగా కూడా ఆ యమునా ఎక్స్ప్రెస్ వీడియో చేసినప్పుడు కూడా దీంతో పెద్ద స్టోరీ ఉంది అని చెప్పిన, అదే ఇదే స్టోరీ. ఈ బండి కస్టమర్ నన్ను నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఇస్తే ఎన్ఓసి ప్రాబ్లం వచ్చింది. బండి దొంగ బండి కాదు, దీని లైఫ్ అయిపోయింది. ప్రాబ్లం ఏంటంటే ఢిల్లీలో పది సంవత్సరాలు దాటిన బండికి ఇంతకుముందు ఎన్ఓసి వెళ్తుండే, ఇప్పుడు ఎన్ఓసి ఇస్తలేరు. ఏ రాష్ట్రానికి కూడా ఇస్తలేరు. అంతకుముందు పంజాబ్కి ఇద్దరు, చాలామంది పంజాబ్కి ఎన్ఓసి కొట్టించుకొని అక్కడ రిజిస్ట్రేషన్కి పది ఇరవై వేలు అవుతుండే, ఆడ మార్చుకొని మళ్ళీ ఆడికి వెళ్ళి వేరే రాష్ట్రానికి కొడదు. కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఫుల్ స్ట్రిక్ట్ ఉంది. ఒక్కసారి లైఫ్ అయిపోయిన బండి ఇప్పుడు ఢిల్లీలోకి ఈ బండి నేను కొండపోయేటప్పుడు కూడా ఢిల్లీ దాకా పోదు. నాకు తెలిసి నోయిడా దాకా పోయిన తర్వాత నోయిడా నుంచి దీన్ని టోచన్ కట్టుకొని పోవడే తప్ప నడపడానికి లేదు. ఆ ఆ పరిస్థితి ఉంది. అందుకోసమే ఆ కస్టమర్కు మనం నమ్మి పైసలు ఇచ్చిన కస్టమర్కు మేము బండి ఆ అమౌంట్ మళ్ళీ కొడితే నేను ఈ బండి తీసుకొచ్చిన. ఈ బండి నేను పన్నెండు తారీఖు నాడు ఢిల్లీకి నేనే బై రోడ్డు మళ్ళీ నడుపుకుంటూ తీసుకొని పోతా, పోయేటప్పుడు కూడా వీడియో ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చెప్తున్నా అంటే ఈ మనిషి నన్ను నమ్మి మొత్తం పైసలు నాకు ఇచ్చిండు. నేను ఆయనకి ఎన్ఓసి ఇస్తాను జిమ్మదారు తీసుకున్నా. అక్కడ ప్రాబ్లం వస్తే నేను రెండు చేతులు ఎత్తేసి సార్ నాకు సంబంధం లేదు, అక్కడ గవర్నమెంట్ మారి వాళ్ళు ఎన్ఓసి ఇస్తలేరు, నేను ఏం చేయాలని కూడా అనొచ్చు. కానీ నేను ఆ పని చేయలే. ఇతడు ఎట్లయితే నన్ను నమ్మి బండి పైసలు కొట్టిండో ఆ లెక్క ప్రకారం ఇతని బండి మళ్ళీ నేను రిటర్న్ ఢిల్లీ తీసుకుపోయి అక్కడ వాడు ఎన్ని పైసలు ఇస్తాడో అన్ని తీసుకొని సార్కు సెటిల్ చేస్తా, నాకు రావాల్సినవి కూడా నేను తీసుకుంటాను. ఈ బండి ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వెళ్ళి మళ్ళీ గుంటూరుకు ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది. ఇప్పుడు తీసుకుపోయి మనోడు గుంటూరులో ఆప చెప్తాడు. సార్ది మొబైల్ నెంబర్ చెప్పు ఫోన్లో ఒకసారి, నీ దాంట్లో ఉంది.
సెవెన్ జీరో అలాగ మిస్ కాల్ అయినట్టుంది.
సార్ది ఫోన్ నెంబర్ వచ్చేసి ఇదేనా?
అదే పైది పైది.
Seven zero nine five three nine two three double eight seven zero nine five three nine seven zero nine five three nine two three double eight. Sir పేరు శివ, గుంటూరు టౌను, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లానే ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. ఆ సారు మనల్ని నమ్మి ఫస్ట్ ఒక బండికి డబ్బులు ఇస్తే నేను బై రోడ్ బండి తీసుకొచ్చి ఇచ్చిన, దానికి ఎన్ఓసి ప్రాబ్లం వచ్చింది, బండి నేను రిటర్న్ ఢిల్లీ తీసుకుపోతున్నా. మళ్ళా ఆ సారు నన్ను నమ్మి two thousand seventeen model December బండికి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే ఈ బండి బై రోడ్ నిన్న రాంగా తీసుకొచ్చిన. రెండు బండ్లు ఆల్రెడీ హైదరాబాద్ వాళ్ళు వచ్చి తీసుకో, హైదరాబాద్ వాళ్ళు ఇన్నోవా క్రిస్టా వాళ్ళే వచ్చి తీసుకుపోయిర్రు. Ford Eco Sport, Ford Endeavour ఏమో నేను పంపించిన మా తమ్మునికి ఇచ్చి. ఈ బండి రేపు ఉదయం గుంటూరులో ఉంటుంది ఆ సారు వాళ్ళ ఇంటికాడ. సారు నన్ను నమ్మి మొత్తం పైసలు అంటే ఇది ఏ రేట్కి అయితే కొన్నాడు వాళ్ళు ఒక లక్ష తక్కువ మొత్తం పైసలు కొట్టిండు. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది, ఆ సార్ కప్ప చెప్తాం. మేము చేసే పని ఇంత క్లారిటీ ఉంటుంది కాబట్టి వీడియో చేస్తున్నా. నేను చాలామందికి వీడియోలలో చెప్తా, సార్ ఇన్ కేసు మీకు నేను ఎన్ఓసి ఇవ్వకపోతే మీరు బండి తీసుకొచ్చి నా షెడ్ కాడ పెట్టి మీరు ఎంత కొన్నారో ఆ పైసలు తీసుకుపోరు. ఈ బండ్లల్లో మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టిన పైసా రూపాయి రాదు, బండి ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చిన పైసలు రావు, మళ్ళీ బై రోడ్ పోయే పైసలు కూడా రావు. కానీ మనం ఏ రేటుకు బండి కొన్నాం ఆ పైసలు మీకు ఇప్పిస్తా అని చెప్పిన. ఎన్ఓసి ఇవ్వకపోతే ఎందుకు ఇయ్యడు ఎన్ఓసి? నేను అక్కడ మీరు నన్ను ఎట్లా నమ్మిరో నేను అక్కడ నమ్మి కొన్నా కాబట్టి వాడు కూడా మనం వాడిని అడుగుతాం కదా, నాకు కూడా మీకు ఎంత రైట్స్ నా మీద ఉంటాయో నాకు వాళ్ళ మీద అంత రైట్స్ ఉంటాయి. ఎందుకు ఇవ్వవు భయ్యా నువ్వు బండి ఎన్ఓసి లేకపోతే లేకపోతే నీ బండి నువ్వు తీసుకో, నా పైసలు నాకు ఇయ్యని అడుగుతా. ఇప్పుడు ఈ బండి పరిస్థితి అదే అయింది. నేను దగ్గర దగ్గర నేను ఆ బండి అమ్మిన ఓనర్ మేము ఇద్దరం కలిసి ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ ఆర్టీఓ ఆఫీస్కి పోయినాం, పేపర్లు జిరాక్స్ సెట్ పట్టుకొని. ఆల్రెడీ ఆ ఏజెంట్కి ఇచ్చిన పేపర్లు ఉన్నాయి. మళ్ళీ పోయి ట్రై చేసినాం. ఈయనకు వీళ్ళ బంధువులు ఒక ఆఫీసర్ ఉన్నాడంటే కలుద్దామని పోతే ఆయన రెండు చేతులు జోడించి నమస్తే పెట్టిండు. భయ్యా इससे पहले होता था, अभी नहीं हो रहा है, अब हम कुछ भी नहीं कर सकते, आप गाड़ी డిస్మెటల్ कर दो, अभी उसका गाड़ी का कुछ भी करने का नहीं అన్నాడు. మీరు నమ్ముతారో నమ్మరో, ఢిల్లీలో కొన్ని వేల కార్లు ఎక్స్పైర్ అయిపోయి మంచి మంచి కాస్ట్లీ కార్లు ఉన్నాయట. వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఎన్ఓసి ఇస్తా అంటారు, అమ్ముతారు. మనం తెచ్చుకున్న తర్వాత ఏదో కహాని చెప్తే భయ్యా ఇంతకుముందు వెళ్ళింది ఇప్పుడు వెళ్తలేదట, నేనేం చేయలేను అని చెప్తారు. కానీ నేను ఆ పని చేయలేదు సార్. ఈ సారు ఫస్ట్ కొన్న బండి నన్ను నమ్మే కొన్నాడు, నేను మళ్ళీ రిటర్న్ తెప్పించుకున్నా. ఈ బండి కూడా నన్నే నమ్మే కొన్నాడు, నేను బండి తీసుకొచ్చిన సెవెంటీన్ డిసెంబర్ బండి ఐదు లక్షల ఇరవై వేలకి ఇప్పించిన ఈ బండి ఈరోజు గుంటూరు వెళ్ళిపోతుంది. అందుకే యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. అయితే మా ఇద్దరు ప్లాన్ ఏముందంటే, సార్ ఆ టైర్లు కొత్త వేసింది అన్నారుగా, బండి పంపి దీన్ని మంచిగా లేకపోతే ఈ రెండు టైర్లు దీనికి వేస్తా అన్న. కానీ దీనికి అన్నిటికన్నీ సిల్ టైర్లే ఉన్నాయి, ఒక స్టెప్ని ఇచ్చిపెట్టి. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇళ్ళకెళ్ళి ఒక టైరు స్టెప్నికి వాడతా, లేకపోతే ఇంట్లో ఏదైనా మంచిగా లేక మంచిగా మంచిగా లేని ఏమున్నాయి అన్ని సిల్ టైర్లే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్లే ఉన్నాయి, దీని రెండు సిల్లు ఉన్నాయి. ఇక ఆయన కిస్మత్లా ఇది అది అది మళ్ళా సార్ పాపం ఈ బండి బాగా నచ్చిందట, నాకు రిటర్న్ పంపించడం కూడా ఇష్టం అవుతలేదని అంటాడు. పాపం ఆయన తిరుగుడు కూడా మూడు వేలు నాలుగు వేలు తిరిగిండు అంతే. ఈ ఐదు ఆరు నెలల డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఈ నాలుగో నెల నాలుగు నెలలు ఆయన తిరిగిన రీడింగ్ మూడు నాలుగు వేలు. అంటే మేము ఇట్లా పని చేస్తామని చెప్పడానికి వీడియో చేస్తున్నా సార్. మీరు మా దగ్గర బండి కొంటే భయపడాల్సిన అవసరం లేదు. ఏదో నేను చాలామంది ఏమనుకుంటారంటే మీద మీద పైసలతోటే బండ్లు కొంటున్నా అని అనుకుంటారు సార్. అట్లేం లేదు. నేను సొంతంగా కూడా యాభై లక్షలు పెట్టుబడి పెట్టిన, అది మీకు కనబడది. మేము ఏదైనా బండి మీద పెడతాం కానీ అది ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడికి వెళ్ళిపోతుంది అనేది మీకు మేము క్లియర్గా చెప్పాం. కానీ మావి కూడా పైసలు ఉంటాయి. అంతా ఓన్లీ కస్టమర్ల పైసల మీద నడతలేదు దందా. మేము కూడా పెట్టుబడి పెట్టుబడి పెట్టి దందా చేస్తాం. మా దగ్గర జెన్యున్ ఉంటుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. బండి ఎన్ఓసి రాకపోతే బండి వాపస్ తీసుకుంటాం తప్ప మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం అయితే మాకు లేదు. మీరు ఆ విషయంలో అస్సలే భయపడకుర్రి. మీ దగ్గర రిజిస్ట్రేషన్ ప్రాబ్లం వస్తే దానికి మేమేం చేయలేం. మేము అన్ని పేపర్లు ఇస్తాం. మీరు ఏ ఆర్టీఓ ఆఫీస్కి ఇవ్వమంటే ఆర్టీఓ ఆఫీస్కి మేము పేపర్లు ఇస్తాం. ఆడ పని కాలేదంటే దానికి నేను బాధ్యుని కాదు. ఎన్ఓసి ఇచ్చేదాకా నా జిమ్మదారు ఉంటుంది, రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి. నన్ను నమ్మి ఆ సారు ఫస్ట్ ఆ బండి కొని పైసలు ఇచ్చిండు. అక్కడ గవర్నమెంట్ మారి ఎన్ఓసి రాలేదు. తర్వాత ఈ బండి తీసుకొచ్చి ఇచ్చిన, దీన్ని ఎన్ఓసి కూడా అప్లై చేసిన, దీన్ని వన్ వీక్ టెన్ డేస్లో ఎన్ఓసి వస్తుంది. ఆ ఎన్ఓసి ఆయనకి ఇంటికి ఇచ్చేస్తే ఆయన అతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. ఇంత క్లియర్గా ఇంత క్లారిటీగా పనిచేస్తున్నాం కాబట్టి దందా ఇంత దూరం దాకా వచ్చింది సార్. మీకు కూడా ఏమన్నా డౌట్ అనిపిస్తే ఆ గుంటూరు సార్ది నెంబర్ ఇచ్చినా కాల్ చేసి ఒకసారి కనుక్కోర్రి. ఓకే, ఈయన నమ్మచ్చు అంటే నాకు కాల్ చేయరు, లేకపోతే వదిలేరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.